బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి రామాలయంలో నిర్వహించే కళ్యాణ ఉత్సవంలో రామనారాయణ అనే నామాన్ని వైదిక సిబ్బంది పఠిస్తున్నారు. భద్రాచలం రాముడికి ఉన్న నామాల్లో ఇది కూడా ఉందని చెబుతున్నారు. సీతారాముల వారి పూర్వీకుల వంశాల విశిష్టతతో కూడిన గోత్రనామాలను క్షేత్ర చరిత్రలో నిత్యం వివరిస్తుంటారు. దీన్ని ప్రవరగా పేర్కొంటున్నారు. భద్రాచలం రాముల వారికి అచ్యుత గోత్రాన్ని, సీతమ్మ వారికి సౌభాగ్య గోత్రాన్ని ఇక్కడి ఆలయంలో పఠిస్తున్నారు. రామాలయాల్లో పూజలన్నీ పూర్వాచారం ప్రకారం శాస్త్రోక్తంగానే నిర్వహిస్తున్నామని, ఇందులో అభ్యంతరానికి తావులేదని ఆలయ వైదిక సిబ్బంది స్పష్టం చేస్తున్నారు.
దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశర్యై నమః ఓం విష్ణుపత్న్యై నమః ఓం వైష్ణవ్యై నమః ఓం వరారోహాయై నమః ఓం హరివల్లభాయై నమః ఓం సాక్షత సహితే శ్రీ సీతా
మరోవైపు ప్రవరతో పాటు రామనారాయణ అంశంపై కొందరు ఆధ్యాత్మికవేత్తలు కొంతకాలంగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో దీనిపై రాష్ట్ర స్థాయిలో రగడ రాజుకుంది. కొంతకాలంగా సద్దుమణిగినట్లు కనిపించినా మళ్లీ తెరపైకి వచ్చింది. ఈ అంశాలపై స్పష్టత ఇచ్చేందుకు ఇటీవల ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. ఇదే తరుణంలో ఆలయానికి చెందిన ఒక వైదిక పెద్ద కోర్టును ఆశ్రయించడంతో కొందరికి దేవాదాయ శాఖ మెమోలను జారీ చేసింది. తాజాగా కళ్యాణం నిర్వహణ తీరుపై సమగ్ర సమాచారం అడగడంతో ఆధ్యాత్మికంగా ప్రత్యేకత సంతరించుకుంది.
జనవధికారిషయ అసంఖ్య
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో కళ్యాణం నిర్వహించే తీరుపై సమస్త సమాచారం ఇవ్వాలని దేవాదాయ శాఖ ఉన్నత అధికారులకు శనివారం ఉత్తర్వులు వెలువరించాయి. ఇందుకు సంబంధించిన సమాచారం రెండు రోజుల్లోగా సీల్డ్ కవర్లో ఎంపిక చేసిన అధికారి ద్వారా తమ కార్యాలయానికి పంపించాలని సూచించారు. రెండు వేల పన్నెండు సంవత్సరానికి ముందు సీతారాములు వారి ప్రవర ఏ విధంగా పఠించారు, ఇప్పుడు ఎలా గోత్రనామాలు చదువుతున్నారు, ఏమైనా వ్యత్యాసం ఉందా తెలియజేయాలని కోరారు. రెండు వేల పన్నెండు నుంచి విధుల్లో ఉన్న స్థానాచార్యులు, ప్రధాన అర్చకులు, వేద పండితులు, ఉప ప్రధాన అర్చకులు, అర్చకులు తమ స్వీయ అనుభవాన్ని తెలపాలని సూచించినట్లుగా కూడా తెలిపింది. పదిహేను మందికి పైగా వైదిక ఉద్యోగులు ఈ సమాచారాన్ని పారదర్శకంగా దేవాదాయ శాఖకు చేరవేయాల్సి ఉంటుంది. ఉన్నతాధికారులు వైదిక సిబ్బందిని సమాచారం అడిగిన మాట నిజమేనని ఈవో రమాదేవి ధృవీకరించారు.
హృది నివసన్ సౌభాగ్యాచ్యుత గోత్రయోర్భగవతో సీతారమారామయోః చల భవ్య రామ నవమి కళ్యాణ మాసేవ్యత పాక్షత సహితే శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్రవరయోః శిరసోః నిక్షిపేత జనవధికారిషయ అసంఖ్యే కళ్యాణ పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశర్యై నమః ఓం విష్ణుపత్న్యై నమః ఓం వైష్ణవ్యై నమః ఓం వరారోహాయై నమః ఓం హరివల్లభాయై నమః ఓం సాక్షత సహితే శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్రవరయోః శిరసోః నిక్షిప భద్రాద్రి రామ గోవింద వైకుంఠ రామ గోవింద గోవింద rama narayana గోవింద.